Manasa TV న్యూస్కి స్వాగతం. పాదయాత్రలో భాగంగా రాష్ట్ర ఏఐసిసి ఇన్ఛార్జ్ ప్రముఖ మీనాక్షి నటరాజన్, పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, జిల్లా అధ్యక్షులు పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి, తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి తదితర నాయకులతో కలిసి రంగాపూర్ నుంచి పరిగిలోని కోడంగల్ చౌరస్తా వరకు పాదయాత్ర నిర్వహించారు. ఈ పాదయాత్రలో నాయకులు గ్రామస్తులతో, ప్రజలతో మమేకమై వారి సమస్యలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతు సమస్యలు, తాగునీటి కొరత, నిరుద్యోగం, రహదారి తదితర అభివృద్ధి వంటి అంశాలపై ప్రజలతో చర్చించారు. కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన గ్యారంటీలను ప్రజల్లోకి తీసుకెళ్లే ఉద్దేశంతో ఈ పాదయాత్ర కొనసాగుతోంది. పాదయాత్రలో పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొని నాయకులకు మద్దతు తెలిపారు. మానస టీవీ ప్రతినిధి.
రామారెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి! రామారెడ్డి గారి నాయకత్వం!
ఇద్దరు కలిసి పట్టుకోవాలన్నా.
కేటీఆర్ కొడుతుంది. కేటీఆర్ కొట్టినప్పుడు మనం ఇద్దరం రక్షణ ఉండాలి.
మీనాక్షి నటరాజన్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు పరిగి కాన్స్టిట్యున్సీలో, పరిగి, తాండూరు, వికారాబాద్, కొడంగల్ అన్ని కాన్స్టిట్యున్సీల వాళ్ళు ఈరోజు మీనాక్షి నటరాజన్ పాదయాత్రలో పాల్గొనడం జరిగింది. అందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంతకుముందు పాదయాత్ర చాలా చేశాం, కానీ ఇంతకుముందు పార్టీలు రావాలని చేసినాం. ఇప్పుడు మా ఎమ్మెల్యేలు నలుగురు కూడా ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత పాదయాత్ర చేస్తున్నామంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంతకుముందు మా పార్టీ రావాలని ప్రతి ఊర్లో పాదయాత్ర, తాండూరు నుంచి కొడంగల్ వరకు కూడా పాదయాత్ర చేయడం జరిగింది. ఇప్పుడు ఈ మీనాక్షి నటరాజన్ ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈ పాదయాత్ర కన్నుల పండుగగా జరుగుతుందని నేను అభివృద్ధిలో కూడా ఆరు గ్యారంటీ, ఎలక్షన్ రాకన్నా ముందు ఆరు గ్యారంటీలు ఇవ్వడం జరిగింది. ఆరు గ్యారంటీలో కూడా బస్సు ఫ్రీ గ్యారంటీ ఇవ్వడం జరిగింది, కరెంటు ఫ్రీ ఇవ్వడం జరిగింది, సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. మరి మహిళలు చాలా ఆనందంగా ఉన్నారు. ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది, పింఛన్స్ ఇవ్వడం జరిగింది.
ప్రజా ప్రభుత్వంలో ఇప్పుడు ప్రజల కన్నులలో ఆనందం చూడడం జరుగుతుంది. ఈ మీనాక్షి నటరాజన్ రావడం వల్ల మాకు కూడా పండుగ వాతావరణం నెలకొందని మేము తెలియజేసుకుంటున్నాం. పాత ప్రభుత్వానికి తెలంగాణ తెచ్చుకొని తెలంగాణలో అభివృద్ధి చేసుకుంటామని కలలు కన్నాం, కానీ అవన్నీ ఉత్తుత్త మాటలైనాయి. రేషన్ కార్డు మీద పేరు కూడా మారవడానికి చేత కాలేదు కేసీఆర్ గారికి. మా ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డులు కూడా ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది. ప్రజలందరూ ఆనందంగా ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటున్నాము.
చేసిండో మేము కూడా అప్పుడు జిల్లా లోపల తాండూరు నుంచి కొడంగల్, కొడంగల్ నుంచి పరిగి, పరిగి నుంచి వికారాబాద్ జిల్లా అధ్యక్షుడిగా నేను 2 పర్యాయాలు ఉండి పాదయాత్ర చేసినాను. మళ్ళీ నా నియోజకవర్గం గురించి పాదయాత్రకు ఎంపిక చేసినందుకు అధిష్టానానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జాకెట్ వస్తుందా ఫ్యాన్ చేస్తుంటే?
ఈ పాదయాత్రలో భాగంగా ఏంటంటే ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఇంకా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు తీసుకోవాలి, ఏ విధంగా ఇంకా ప్రజలకు దగ్గర కావాలి, ఇక్కడ ఉన్నటువంటి క్యాడర్ మా యొక్క జిల్లా కార్యవర్గం కానీ మండల కార్యవర్గం కానీ వాళ్ళ యొక్క సలహాలు సూచనలు తీసుకొని ఆల్రెడీ మేము గతం లోపల 4కి 4 గెలిచినాం.
జాకెట్ వస్తుందా ఫ్యాన్ చేస్తుంటే? తీయనా?
మా పరిగి, వికారాబాద్, కొడంగల్, తాండూరు, వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి 4 అసెంబ్లీకి 4 గెలిచినాం. ఇంకా జిల్లా పరిషత్ కూడా కైవాసం చేసుకుని వచ్చే శాసనసభ మరియు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ జెండా ఏ విధంగా ఎగురవేయాలన్న దిశగా ఈ యొక్క కార్యక్రమాలు కొనసాగుతాయి.
రానున్న స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి పాదయాత్ర ఎలా ఉండబోతోంది, దీంట్లో ఎట్లా యూజ్ చేసుకోబోతున్నారు? స్థానిక సంస్థల్లో ఎన్నికలకు సంబంధించి ఈ పాదయాత్ర ఎట్లా యూజ్ కాబోతుంది?
కాంగ్రెస్ పార్టీ తరఫున మేము 42% రిజర్వేషన్ చట్టసభలో పెట్టినాం. దానికి బీజేపీ వాళ్ళది ఉలుకు లేదు పలుకు లేదు. వారి మీద ఒత్తిడి తీసుకోవడానికి మేమంతా కూడా 5, 6, 7 తేదీల్లో ఢిల్లీలో క్యాంప్ వేస్తున్నాం. తెలంగాణలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారితో సహా మంత్రి మండలి, ఎమ్మెల్యేలము, ఎమ్మెల్సీలము అంతా కూడా ఢిల్లీకి పోతాం. జంతర్ మంతర్ దగ్గర ఒక పెద్ద మీటింగ్ పెడతాం. పార్లమెంట్ లో మా కాంగ్రెస్ పార్టీ తరఫున మా ఎంపీలంతా కూడా కొట్లాడతారు. మాకు సహకరిస్తున్నటువంటి ఇండియా కూటమి పార్లమెంట్ సభ్యులంతా కూడా మాకు సహకరిస్తారు. బీజేపీ ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి 42% రిజర్వేషన్ మన దేశవ్యాప్తంగా ఇవ్వాలి. బీహార్ ఎన్నికలు కూడా ఉన్నాయి తొందరలో, కాబట్టి ఈ యొక్క రిజర్వేషన్ల గురించి మేము అక్కడ పట్టుబట్టి దాన్ని అమలు చేసే కార్యక్రమం కూడా దేశవ్యాప్తంగా తీసుకెళ్తాం.
కానీ ఉచిత కరెంటే కానీ, ఉచిత బస్సులే కానీ, రేషన్ కార్డు ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఎక్కడ చూసినా రేవంత్ అన్న ప్రభుత్వంలో ఎక్కడ చూసినా రేపు లోకల్ బాడీ సెలక్షన్లో కూడా మేము అన్ని సీట్లు గెలవబోతున్నాము. దీనికి నిదర్శనమే ఈరోజు మీనాక్షి నటరాజన్ గారి పాదయాత్ర. ఇక్కడ పరిగి నుంచి పెద్ద సంఖ్యలో ఈరోజు యువజన కాంగ్రెస్ తరపు నుంచి కూడా మేము పెద్ద సంఖ్యలో ఇక్కడ నుంచి యాత్రలో సంఘీభావం తెలపడానికి వచ్చినాం. అదే రాష్ట్ర నలుమూలల నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరూ పెద్ద సంఖ్యలో రావడం జరుగుతుంది.
పరిగిలో ఎన్ని రోజుల పాటు ఉంటుంది పరిగిలో?
2 రోజులు. ఇవాళ నుంచి 8 కిలోమీటర్లు నడుస్తుంది. రేపటి నుంచి మార్నింగ్ మళ్ళీ ఆల్ట్ ఉంది. అక్కడ నుంచి మన సంగారెడ్డి వరకు ఉంది. కాబట్టి పెద్ద సంఖ్యలో రాష్ట్ర నలుమూలల నుంచి ఎక్కడ చూసినా జనసంద్రంగా మారింది. కార్యకర్తలు నూతన ఉత్సాహంతో రేపు లోకల్ బాడీ సెలక్షన్లో విజయ సంకేతనం ఎగరేయడానికి ఇక్కడ నుంచి ప్రారంభమవుతుందని సముఖంగా తెలియజేస్తుంది.
మాట్లాడండి.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అని చెప్పేసి గత 4 నెలల నుంచి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ ఊర్లలో తిరుగుతున్నారు. ఏదైతే గాంధీయవాదం గ్రామాల్లో ప్రజలలో నింపాలి అని చెప్పి, అదేవిధంగా దానికి సంబంధించి ఏదైతే మా యొక్క కాంగ్రెస్ పార్టీ రూలింగ్లకు వచ్చి సంవత్సరంన్నర గడిచింది. సంవత్సరంన్నరలో మేము 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పినాం. 6 గ్యారంటీలకు అన్ని 90% గ్యారంటీలు అమలు చేసినాం. వీటన్నిటిని ప్రజల్లోకి తీసుకుపోవాలని ఉద్దేశంతో ఈ పాదయాత్ర నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ పాదయాత్ర ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము 42% బీసీ రిజర్వేషన్ బిల్లు తీసుకొచ్చినాము. అక్కడ గవర్నర్ గారికి, అక్కడ రాష్ట్రపతికి ఈ ఆమోదం కోసం పంపడం జరిగింది. కానీ ఇంకా ఆమోదం తెలపట్లేరు. తప్పకుండా ఈ పాదయాత్రతోని వారికి మా యొక్క బలము, బీసీలందరూ, మా కాంగ్రెస్ పార్టీ అందరు కలిసి బీసీ యొక్క ఐక్యత, బీసీల కోసం కంపల్సరీ పోరాడతామని చెప్పేసి, అదేవిధంగా 5, 6, 7 తారీఖు ఢిల్లీలో కూడా ధర్నాలు చేపట్టడం జరుగుతుంది.
దయచేసి శ్రీ మహేష్ కుమార్ గౌడ్ గారిని దయచేసి జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని జరగనివ్వండి. ప్లీజ్. తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ నాయకులు దయచేసి మన ప్రియతమ నాయకులు శ్రీ తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ నాయకులు శ్రీ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారిని వస్తున్నారు. దయచేసి జెండా ఆవిష్కరణ చేయనియండి. వందే మాతరం సునకరు. వందే మాతరం సునకరు.
మేడం నమస్కారం. అరే నమస్కారం పెట్టాను, జరిగిపోతాం. లోపలికి పోమే, లోపలికి పోమంటే కూడా పోం. అరే అరే.
పోతలే, లోపల పోతలే.
మరి నీటి హక్కులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం మాకు అనుమతులు ఇచ్చి మాకు గోదావరి నది జలాలకు సంబంధించి అన్ని హక్కులు తీసుకునే ఆలోచన చేయడం, ఆ క్రమేణా ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా మేము ఊరుకునే ప్రసక్తి లేదు.
చివరిగా తెలంగాణకి ఏదైనా ఎప్పుడైనా పెట్టుబడులు వచ్చినప్పుడు మేము ఏమైనా లెటర్లు రాసామా, మేము అడ్డుకున్నామా, ఈ విషయంలో ఎందుకు అడ్డుకుంటున్నారు అనేది
ఎందుకు భాగంలో పెట్టుబడులు రావాలి, వారి వారి రాష్ట్రాలకు సంబంధించిన ఉండాలి, సంస్కృతం అందరూ ఎవరైనా అడ్డుకున్నా ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వారు అడ్డుకుంటే అడ్డుకునే వారి ప్రయత్నాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్రానికి సంబంధించిన వనరులు, ఈ రాష్ట్రానికి సంబంధించిన సంపదలు, ఈ రాష్ట్రానికి సంబంధించిన మేధాశక్తి అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని పెట్టుబడులు.
సో మొత్తంగా.